హరిహర వీరమల్లు సినిమా ఎలా ఉందండి?
బాగుందండి.
సినిమా హైలైట్ ఏంటి?
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఆయన స్క్రీన్ మీద చూస్తే చాలానే వచ్చేసాము.
బాగా నచ్చింది ఏంటి?
అది చాలా బాగా చేశారు cinema. First half second half రెండు బాగున్నాయి.
స్టోరీ
స్టోరీ అంటే చాలా బాగుంది. అంటే ఔరంగజేబ్ ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
ఇంకా మీకు బాగా ఏమి నచ్చింది? ఇంకా
పవన్ కళ్యాణ్ నచ్చారు.
సెకండ్ హాఫ్లో గ్రాఫిక్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, బాగాలేదు అసలు. అది
సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు సార్? మీరు చూసిన ఫస్ట్
యాక్షన్ బాగుంది, యాక్షన్ బాగుంది.
ఇంకేమేమి బాగుంది? సాంగ్స్ ఎలా ఉన్నాయి? డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ ఉన్నవి రెండే కదా. ఫస్ట్ సాంగ్ బాగుంది, మా అనసూయ వీళ్ళందరితోటి ఆ సాంగ్ బాగుంది. నెక్స్ట్ ఏంటంటే గ్రాఫిక్స్ మరీ అది యావరేజ్ సినిమా.
సార్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చారు, ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు సినిమా
3/5.
సినిమా సూపర్ ఉందన్న. లాస్ట్ అరగంట goose bumps. Kalyan Babu one man show, 100 crores పక్కా.
సెకండ్ హాఫ్లో ఎక్కడ ల్యాగ్ ఉన్నట్టుందని అంటున్నారు.
సెకండ్ స్లో ఏం లేదన్న, సెకండ్ హాఫ్ నుంచి అన్న సినిమా అంతా. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా లేస్తుంది, సెకండ్ హాఫ్ మాత్రం ర్యాంప్ అన్న సినిమా.
పవన్ కళ్యాణ్ గారు హిట్ కొట్టేసినట్టేనా?
బ్లాక్ బస్టర్ అన్న, హిట్ కాదు బ్లాక్ బస్టర్. సూపర్
బాగుంది, సూపర్.
బాగానే ఉంది,
సూపర్ డూపర్ హిట్, అదిరిపోయింది.
ఏమి నచ్చింది అక్క సినిమాలో బాగా మీకు?
పవన్ కళ్యాణ్ యాక్షన్.
సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
యాక్టింగే
సాంగ్స్, ఫైట్స్
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. సెకండ్ హాఫ్ కోసం మళ్ళీ waiting.
Harihara Veeramallu cinema super hit. Pawan Kalyan cult చూపిస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. సినిమా మడుగు మంటెక్కిచ్చింది. అందరు ఫ్యామిలీతో చూడగలిగిన సినిమా, అందరూ వచ్చి చూడాల్సిందిగా కోరుతున్నాం.
సినిమా హైలైట్స్ ఏంటి బ్రో?
సినిమా హైలైట్స్ వచ్చేసి, సినిమా వచ్చేసి ఇది పాతకాలంలో జరిగిన సినిమా. ఇది లాస్ట్ 15 నిమిషాలు వచ్చేసి పవన్ కళ్యాణ్ కొరియోగ్రఫీ చేసిన సినిమా. సినిమా మడుగు మంటెక్కిచ్చింది, అందరూ చూడదగిన సినిమా.
బ్రో అసలు సినిమా ఉంది బ్రో, మైండ్ బ్లోయింగ్. పక్కా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను. అసలు ఈ సినిమా ఎన్ని టైం నేను చూడలేదు. పవన్ కళ్యాణ్ సినిమా అంటే అది ఒక్కొక్కడికి పగిలిపోయింది బ్రో. హరిహర వీళ్ళు 2 కూడా ఉంది, ఒక్కొక్కడికి బాక్స్ పద్దులే, గుర్తుపెట్టుకోండి. జై కళ్యాణ్ బాబు.
సినిమాలో నటించిన పవన్ కళ్యాణ్ ఇన్ని సినిమాలు ఏ సినిమా చూడలేదు. పవన్ కళ్యాణ్ ఇంత బాగా యాక్టింగ్ చేశాడు పవన్ కళ్యాణ్.
దేనికంటారు ఏంటి?
యాక్షన్ కానీ యాక్టింగ్ కానీ బాగా చేశాడు పవన్ కళ్యాణ్.
మిగతా సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా
ఇంకా స్టోరీ అంటే ఇది అంతా రొటీన్ మామూలు పాత స్టోరీయే, కోహినూరు గురించి. యాక్టింగ్ మాత్రం పవన్ కళ్యాణ్ బాగా నటించాడు.
బాగుంది, సూపర్ ఉంది.
సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు? ఏం నచ్చింది?
Pawan Kalyan, Pawan Kalyan one man show.
Story ఎలా ఉంది? స్క్రీన్ ప్లే ఎలా ఉంది?
స్టోరీ బాగుంది, పాయింట్ అయితే సూపర్ ఉంది అసలు. క్లైమాక్స్ అయితే ఎక్స్ట్రీమ్.
పవన్ కళ్యాణ్ గారు 5 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి కూడా అటు డిప్యూటీ సీఎంగా ఉండి ఇటు సినిమా యాక్టింగ్ పరంగా చేసి కూడా మంచి హిట్ సాధించారు. జ్యోతికృష్ణ గారు నెంబర్ 1 అండి. పవన్ కళ్యాణ్ గారు హిట్ మళ్ళీ సాధించారు.
బాగుంది.
ఏంటి సినిమా హైలైట్స్ ఏంటి?
Pawan Kalyan main highlight. Pawan Kalyan full highlight. Cinema blockbuster.
ఏమి నచ్చింది మీకు
మొత్తం టోటల్ ఓవరాల్గా నచ్చింది సినిమా. పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నాం.
సూపర్ హిట్, అసలు తిరిగే లేదు. ఫస్ట్ హాఫ్ సూపర్ ఉంది, సెకండ్ హాఫ్ కొంచెం ల్యాగ్ ఉంది, కానీ ఎండింగ్ మాత్రం అసలు బాబు బాబు పెట్టిన తర్వాత అసలు బాబు ఉన్నాడు, ఇంక అంతకన్నా ఏం కావాలయ్యా మీకు?
సినిమా సూపర్, ఒక చరిత్ర, హిందూ దేవతల గురించి, హిందూ మతం గురించి, సనాతన ధర్మం ప్రతి ఒక్క హిందూ చూడాలి సినిమా, అంత బాగుంది సినిమా.
సినిమా ఎలా ఉంది బాబాయ్?
బాగుంది, సూపర్.
సినిమా హైలైట్స్ ఏంటి?
హైలైట్ ఏ క్లాస్, ఫైట్స్, డైలాగ్స్ మామూలు లేదు, సూపర్.
సాంగ్స్, ఫైట్స్
సాంగ్స్ సూపర్ ఉంది, ఏ క్లాస్.
బాగానే ఉంది, బాగుంది.
ఏంటి మేడం సినిమా స్టోరీ ఏంటి, ఎలా ఉంది సినిమా హైలైట్స్ ఏంటి?
ఆ స్టోరీ అవన్నీ ఇప్పుడు మేము ఏం చెబుతాం, పెద్దవాళ్ళం, పిల్లల్ని అడిగితే వాళ్ళందరూ బాగా చెప్తారు. కానీ స్టోరీ అయితే ఓవరాల్గా బాగుంది, యాక్షన్ బాగుంది, సంగీతం బాగుంది.
కూర్చున్న 2.5 గంటలు మీరు ఎంజాయ్ చేశారా?
చేశాను.
పవన్ కళ్యాణ్ యాక్షన్ బాగుంది.
సార్, ఈ వయసులో కూడా సినిమాకి ఎందుకు వచ్చారంటే ఏం చెప్తారు సార్?
మేము రిటైర్ అయినాం కాబట్టి కాలక్షేపం కోసం వచ్చాం. అది వచ్చినందుకు గాను జస్టిఫికేషన్ జరిగింది. అది
వీరమల్లు సింగ్ కాబట్టి బాగుంది. వీర హరి
పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, అందుకనే వచ్చాను. సినిమా బాగుంది. అది
సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే Pawan Kalyan action sequences, fights.
Sir అన్న, ఫ్యామిలీతో కలిసి సినిమాకి వచ్చారంటే ఏం చెప్తారు?
ఫ్యామిలీ చెప్పే కదా, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అందరికీ, అందుకనే వచ్చాం.
సినిమా అయితే చాలా బాగుందన్న. స్టోరీ పరంగా కానీ పవన్ కళ్యాణ్ యాక్టింగ్ పరంగా కానీ సినిమా అయితే సూపర్ హిట్. ఎక్కడో చిన్న గ్రాఫిక్స్ చిన్న లో అనిపించింది కానీ but as per movie and as per acting peak movie అంతే.
సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు అన్న?
సినిమా హైలైట్స్ అంటే first Pawan Kalyan acting, fights and main theme వచ్చేసి బీజిఎమ్స్. బీజిఎమ్స్ అసలు అల్టిమేట్ ఇచ్చారు బీజిఎమ్స్ కూడా.
సెకండ్ హాఫ్ ఇక్కడ స్లోగా ఉన్నట్టు అని చెప్తున్నారు ఫ్యాన్స్.
సెకండ్ హాఫ్ స్లో అంటే second half is all about travelling ఉంది మూవీ అంతా. సో సెకండ్ హాఫ్ ఎక్కడ లో అనిపించింది, ఇంకా సెకండ్ హాఫ్లో గూస్ బంప్ సీన్స్ చాలా ఉన్నాయి, ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అందరూ.
పవన్ కళ్యాణ్ గారు ఇంత ముందు సినిమాతో పోల్చుకుంటే ఈ సినిమా ఏంటి, ఎలా ఉంది, డిఫరెంట్ ఏంటి?
డిఫరెన్స్ అంటే ఇంతకుముందు అంటే నాకు తెలిసి డిఫరెన్స్ ఏం లేదు, జనం కోసం తీసిన సినిమా ఇంకోటి అనిపించింది అంతే. లైక్ ఇప్పుడు వకీల్ సాబ్ అవ్వచ్చు, భీమ్లా నాయక్ అవ్వచ్చు, జనం కోసం మనం అనే థీమ్లో ఉంటాయి సినిమాలు, సేమ్ అలానే. కాకపోతే ఆల్రెడీ ఇది ఒక స్టోరీ, లైక్ ఔరంగజేబ్ ఇలాంటి ఒక స్టోరీ కాబట్టి సేమ్ స్టోరీని మళ్ళీ చూపించారు, చాలా బాగుంది చూడడానికి.
పవన్ కళ్యాణ్ గారు చాలా సినిమాలు వకీల్ సాబ్ తర్వాత వకీల్ సాబ్ నుంచి చూసుకుంటే అన్ని రీమేక్ సినిమాలు, ఇప్పుడు తెలుగు స్ట్రైట్ ఫిలిం ఏంటి, ఎలా అనిపిస్తుంది? హిట్ కొట్టినట్టేనా?
హిట్ కొట్టినట్టే, హిట్ కొట్టినట్టే. దీని మీద అయితే ఇంకేం కమెంట్ చేయదలుచుకోలేదు. హిట్ కొట్టారా అంటే కొట్టినట్టే.
చెప్పండి. సూపర్, మామూలుగా లేదు సినిమా అయితే. ఈ పార్టీ ఎలా ఉందంటే సెకండ్ పార్ట్ దద్దరిల్లిపోయింది నాకు తెలిసి పక్కా. ఇది అనుకుంటే తర్వాత ఓజీ వచ్చింది కదా, ఓజీ మాత్రం చెప్పలేం పక్కా. పిఎస్కే ఫ్యాన్స్ అంటే ఇది ఇలా ఉండాలి నెక్స్ట్ మూవీ.
సినిమాలో ఏమి నచ్చింది మీకు బాగా?
సినిమాలో అయితే సాంగ్, ఆ బీజిఎం అయితే అసలు ఆ బీజిఎంకి గుండె దద్దరిల్లిపోయింది ముందు. అసలు ఆ సాంగ్ మెయిన్ కొల్లగొట్టిన సాంగ్ అయితే హైలైట్. ఆయన యాక్షన్ కూడా సూపర్ డూపర్, మామూలుగా లేదు.
పవన్ కళ్యాణ్ గారు అంత ముందు నటించిన సినిమాలతో పోలిస్తే హరిహర వీరమల్లు ఎలా ఉంది? దానికి వాటికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
వాటికంటే నాకు ఇది బాగా నచ్చింది. ఏంటంటే మెయిన్ దీంట్లో యాక్టింగ్ కానీ, ఆయన చేసే పర్ఫార్మెన్స్ కానీ, ఆ స్టైల్స్ కానీ ఇప్పటికి కూడా ఆయన ఎనర్జీ తగ్గలేదు. ఫైటింగ్లో కానీ మొత్తం సూపర్గా ఉంది. నాకైతే ఇదే నచ్చింది. గబ్బర్ సింగ్ తర్వాత ఇదే హరిహర వీరమల్లు.
వేరే లెవెల్ పవన్ కళ్యాణ్.
చెప్పండి మేడం.
బాగుంది మేడం సినిమా మాత్రం సూపర్ డూపర్.
సినిమా స్టోరీ ఎలా అనిపించింది మేడం?
చాలా బాగుంది.
సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు? మీకు బాగా నచ్చింది ఏంటి సినిమాలో?
సినిమా హైలైట్ అంటే మా పవన్ కళ్యాణే సినిమా హైలైట్.
ఆ సినిమాలో మీకు బాగా నచ్చింది ఏంటిది?
ఆయనకు వీరమల్లు ఇంకా కథే బాగుంది, అంతా బాగుంది సినిమా. హీరో బ్రహ్మాండం, సినిమా సూపర్.
Super.
చెప్పండి చెప్పండి.
Pawan Kalyan elevations super. Cinema మొత్తం మీద కూడా అతను వచ్చినప్పుడల్లా బ్లాక్ బస్టర్ బొమ్మ అదే అంతే.
మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చారో ఎక్స్పెక్టేషన్స్ కొట్టుందా?
ఎక్స్పెక్టేషన్కి డబుల్ ఉంది. మామూలుగా వీరమల్లు ఇన్ని రోజులు పోస్ట్ పోన్ అవుతా ఉంటే హిట్ అవుద్దని ఎవరికి నమ్మకం లేదు, కానీ సూపర్ డూపర్ హిట్ కొట్టింది అంతే. ఓకే.
సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుంది బ్రో. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ చింపేశాడు.
ఏంటి
ఫస్ట్ హాఫ్ అంతా ఒక ఊపుతో వెళ్తుంది, సెకండ్ హాఫ్ మాత్రం మొత్తం గూస్ బంప్స్, అసలు ఇచ్చి పడేశారు.
సినిమా హైలైట్స్ ఏంటి బ్రో?
సినిమా హైలైట్ బ్రో. పవన్ కళ్యాణ్కి ఇచ్చే ఎలివేషన్స్ హెవీగా ఉంటాయి బ్రో.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ ఎలా ఉన్నాయి? ఫైట్స్?
డైలాగ్స్ అన్నీ బీభత్సంగా ఉంటాయి బ్రో.
పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు సినిమాలతో పోలిస్తే ఈ సినిమా ఏంటి ఎలా ఉంది?
ఈ సినిమాకున్న ఎక్స్పెక్టేషన్ మించి ఇచ్చేశాడు బ్రో సినిమా మాత్రం. అంతకు ముందల సినిమాలతో కంపేర్ చేయొచ్చు, కానీ ఈ సినిమా మాత్రం ఎక్సలెంట్ ఉంది.
ఒక మాటలో చెప్పాలంటే సినిమా గురించి ఏం చెప్తారు?
10కి 8.5 ఇవ్వచ్చు.
బ్లాక్ బస్టర్ అన్న.
బాగానే ఉంది, బాగానే ఉంది.
సినిమాలో హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న?
సినిమా స్టోరీ బాగుంది.
ఇంకా స్క్రీన్ ప్లే ఎలా ఉంది? డైలాగ్స్, సాంగ్స్, ఫైట్స్.
కొంచెం గ్రాఫిక్స్ కొంచెం బాగుంటే బాగుండేది, అంత బాగుంది.
మీకు ఏమి నచ్చింది అన్న మూవీలో బాగా?
పవన్ కళ్యాణ్.
నిధి పాప సూపర్, క్లైమాక్స్ ఫైట్ అయితే సూపర్ ఉందన్న. పవన్ కళ్యాణ్ అన్న చింపేశాడు. ఎన్టీఆర్ ఫ్యాన్ నేను, పవన్ కళ్యాణ్ అన్న చింపేశాడు యాక్టింగ్.
ఫస్ట్ నుంచి బాగా తీశాడు సినిమా, చాలా బాగుంది.
బాగుంది బ్రో.
సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
లాస్ట్లో ఎండింగ్ ఒకటి బాగుంది. నెక్స్ట్ కొంచెం ఫైట్ ఇచ్చారు, సూపర్గా ఉంది మాత్రం. జనాలందరూ ఒక్కసారిగా దాని మీద గెలిపోయి మంచి ఇది బాగుంది.
వీరమల్లు ఎలా ఉంది madam?
Super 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 blockbuster.
Cinema highlights ఏంటి మేడం?
ఫైటింగ్, సనాతన ధర్మం గురించి చెప్పడం చాలా బాగుంది.
సాంగ్స్, డైలాగ్స్, ఫైట్స్ ఎలా ఉన్నాయి మేడం?
సాంగ్స్ యావరేజ్, డైలాగ్స్ మిగతా అన్ని సూపర్ బాగుంది.
పవన్ కళ్యాణ్ గారు ఇంత ముందు తీసిన సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా ఏంటి ఎలా ఉంది?
చాలా బాగుంది. డిఫరెన్స్ అయితే డెవోషనల్ గురించి, సనాతన ధర్మం గురించి చెప్పడం, మన యొక్క సాంప్రదాయాలని, ఆచార్యాలని మనం హిందువులను పాటించాలని మెసేజ్.
మరి పవన్ కళ్యాణ్ గారు హిట్ కొట్టినట్టేనా సినిమా?
సూపర్ హిట్ కొట్టినట్టు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.